కాకినాడ జిల్లా శంకవరం మండలంలో వేలంగి పేదమల్లాపురం మరియు తదితర గిరిజన గ్రామాలకు ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ బస్ సర్వీస్ ను పునఃప్రారంభించారు దశాబ్దాల కాలంగా బస్సు సర్వీస్ లేక గిరిజన గ్రామాల ప్రజలు పడుతున్న ఇబ్బందులు చూసి చలించిపోయిన ఎమ్మెల్యే సత్యప్రభ అధికారులతో మాట్లాడి బస్ సర్వీస్ ను పునరుద్దరించారు ఎమ్మెల్యే సత్యప్రభ ఆర్టీసీ అధికారులు కూటమి నాయకులతో కలిసి జెండా ఊపి బస్సు సర్వీసులు ప్రారంభించారు అనంతరం ఎమ్మెల్యే సత్యప్రభ గిరిజన మహిళలతో కలిసి బస్సులో పేదమల్లాపురం నుండి వేలంగి గ్రామం వరకు ప్రయాణం చేశారు ఈ ఎమ్మెల్యే సత్యప్రభకు ఆయా గ్రామాల గిరిజనులు కృతజ్ఞతలు వర్గాలు తెలిపారు అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ గిరిజన గ్రామాల ప్రజల సమస్యలను చాలా దగ్గర నుండి చూశాను అందుకే రహదారి మార్గాలు బస్సు సర్వీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు కూటమి ప్రభుత్వం గిరిజన గ్రామాల ప్రజాభివృద్ధికి కట్టుబడి ఉందన్నారు గిరిజన గ్రామాలు ఆర్థికంగా సామాజికంగా మరింత ముందుకెళ్లాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు ఈ కార్యక్రమంలో సీనియర్ టీడీపీ నాయకులు పర్వత సురేష్ కూటమి నాయకులు బచ్చలగంగ కీర్తి సుభాష్ బద్దిరామరావు పెంటకుట మోహన్ దాసన్ శిషరావు గాబు సుభాష్ కన్నం సుబ్రహ్మణ్యం ఆలేబెల సతీష్ మేరపుల నర్సయ్య తలపంటి బుజ్జి ఘాబూ కృష్ణమూర్తి తది తల్లు పాల్గొన్నారు హాయ్ జై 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 మేనేజర్ గారి పక్క దగ్గర ఓకే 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 ఈ రోజు వేలంగి పెదమల్లాపురం బస్ సర్వీస్ పునః ప్రారంభం సందర్భంగా దశాబ్దాల కాలంగా ఇక్కడ ఉన్న మా గిరిజన ప్రాంత సోదర సోదరి అందరూ ఎదురు చూస్తున్న ఈ రవాణా సౌకర్యం బస్ సర్వీస్ ప్రారంభోత్సవం జరుగు ప్రారంభించడం జరిగింది మా కూటమి ప్రభుత్వం ఒకే ఒక లక్ష్యంతో గిరిజన ప్రాంత అభివృద్ధి వారి సంక్షేమం ఒకటి వారి జీవన ప్రామాణికాలు పెంపొందించాలనే ఒక లక్ష్యంతో పనిచేస్తుందనడానికి ఇది ఒక నిదర్శనం దశాబ్దాల కాలంగా ఇక్కడ ఉన్న ప్రజలు ఎదురు చూస్తున్న వారి రవాణా సౌకర్యం లేక విద్యకైతేనే ఆరోగ్యం సంబంధించిన సమస్యలకు వస్తుంది అందుబాటులో ఉన్న ఆసుపత్రులకు వెళ్ళడానికి అయితేనే వారి మార్కెట్ అయితేనే వారి వ్యాపార అభివృద్ధికి అయితేనే ఇలా పలు రకాలుగా ఇబ్బంది పడుతున్న వారి సమస్యల్ని మేము ఈ శాసనసభిరాలిగా ఎన్నికైన తర్వాత వారు ఎన్నోసార్లు దీన్ని మేము ఎలక్షన్లో తిరిగినప్పుడు కూడా మా సోదరి మళ్ళీ అంతా ఇక్కడ ఉన్న గిరిజన ప్రాంత సోదరి మల్లంతా చెప్పడం జరిగింది వాటి అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కూటమి నాయకుల సహకారంతో ఈరోజు ఈ సర్వీస్ని ప్రారంభించడం జరిగింది ఈ సందర్భంగా మా నాయకులకి అదేవిధంగా ఆర్ఎం గారికి ఆర్టీసీ సిబ్బంది అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గిరిజన ప్రాంత ప్రజలు ఈ సర్వీస్ లేకపోవడం వల్ల పిల్లలు విద్యకు దూరమైపోయారు ఈరోజు వారి ఇక్కడి నుంచి పిల్లలందరూ కూడా విద్యకి వారు పక్క పక్క గ్రామాలకి స్కూల్స్ వెళ్ళాలన్నా దూర ప్రాంతాలకు వెళ్ళాలన్నా ఈ సర్వీస్ ఎంతో ఉపయోగపడుతుంది అదేవిధంగా అనారోగ్యం గురైన వారు అందుబాటులో ఉన్న ఆసుపత్రులకు వెళ్ళడానికి అన్నిటికీ కూడా ఇది ఎంతో ఉపయోగపడుతుందని ఈ రోజు మేము ఇక్కడ సర్వీస్ ప్రారంభించినప్పుడు ఇక్కడ ఉన్న సోదరి ముఖ్యంగా ఉచిత బస్సు పథకం ప్రారంభమైన తర్వాత ఈ సర్వీస్ ప్రారంభం అన్నది నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాం వారి మొహాల్లో ఉన్న వెలుగును చూసి వారి మొహాల్లో ఉన్న సంతోషాన్ని చూసి నిజంగా కూటమి ప్రభుత్వం మీద ఉన్న వారికి నమ్మకం మరింతగా పెరిగింది ఈరోజు ప్రతి మా కూటమి ప్రభుత్వం లక్ష్యం ఒకటే గిరిజన ప్రాంత అభివృద్ధి గిరిజన ప్రాంతాలని అక్కడున్న ప్రజలని వ్యాపారం అయితేనే సామాజికంగా అయితేనే ఆర్థికంగా అయితేనే ముందుకు తీసుకెళ్లాలి వారు వెనుకబడిపోతున్న వాళ్ళందరినీ కూడా అన్ని రంగాల్లోని ముందుకు తీసుకెళ్లాలని లక్ష్యంతో ఉన్నాం ఈ సర్వీస్ కూడా వారిని ఎంతో ఉపయోగపడుతుందని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ ఇక్కడ ఉన్న ఈ ప్రాంత ప్రజలకి మరొకసారి కూటమి ప్రభుత్వం తరఫున ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు